హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి భోగి అండ్ దాని ముందు రోజు ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నామో మీకు షేర్ చేసుకోబోతున్నాను. ముందు రోజు అయితే మా colony లో ముగ్గుల పోటీ అయితే ఉండే అండి. సో ముగ్గుల పోటీ నేను లాస్ట్లో వెళ్ళాను. నేనైతే ఏం పార్టిసిపేట్ చేయలేదు. బట్ లాస్ట్లో ఎవరు విన్ అయ్యారు, ఏంటి, ఎలా వేశారు అనేసి నేను చూడడానికి అయితే వెళ్ళాను. అండ్ చూసారు కదా, చాలా తక్కువ మంది వేశారు ఈసారి. అండ్ మేమైతే ఇక చూసేసి వచ్చేద్దాము అనేసి వెళ్ళాము. నాకైతే ఫస్ట్లో ఉన్న ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది. దానికి సెకండ్ ప్రైజ్ అయితే వచ్చిందండి. అండ్ అక్కడ ఉన్న లాస్ట్ ముగ్గుకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. అండ్ ముందున్న ఫస్ట్ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ అనేది వచ్చింది. ఎలా ఉంది చూడండి, థీమ్ అయితే బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అదే రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ముగ్గంతా అయిపోయాక అందరూ డిసైడ్ చేసేసుకొని ఎవరు విన్నర్సో ఇంకా వాళ్ళే చెప్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. అలాగే త్రీ ప్రైజెస్ అప్పుడే ఇచ్చేసారు. ఇంకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి స్పూన్స్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి థౌజండ్ అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చారు. వాళ్ళైతే ఇంకా మంచిగా వేసి అందరూ వచ్చేసారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా ఇంటి ముందు అంతా క్లీన్ చేసేసుకొని నేనైతే సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసానండి. అండ్ నాకు కూడా అంత ఓపిక ఉండదు కాబట్టి నేను ఇంకా మామూలుగా అలా అయితే వేసాను. అండ్ మా ఇంటి ముందు వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి అంతా పని చేసుకున్న తర్వాత ఇలా ముగ్గు వేస్తే మా హనీ వచ్చేసి కలర్స్ నింపుతుంది. అండ్ తనైతే ఈ మధ్యలో చాలా హెల్ప్ చేస్తుంది అంటే కలర్స్ నింపడంలో. అండ్ మా ఇంటి ముందు అయితే ఇలా ఉన్న కొంచెం ప్లేస్లో ఇలా అయితే డిజైనర్ డిజైన్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్లో అయితే పించేసేయండి. సింపుల్లో సింపుల్ ముగ్గు మాది. అండ్ పొంగల్ రోజు ఎట్లేస్తామో అలా సింపుల్గా అయితే వేశాను. అండ్ మా హనీకి ఒక కైట్ అండ్ వస్తున్న వాళ్ళకు ఒక కైట్. సో ఇంకా ముగ్గు వేశాక ఇంట్లోకి వచ్చేసి ఫొటోస్ అన్నీ నీట్గా కడిగేద్దాము అనేసి ఫొటోస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. అండ్ ప్రసాదం కోసము బెల్లం పాయసం అయితే చేస్తున్నానండి. అండ్ చాలా రోజులు గ్యాప్ వచ్చిందంటే ఇక రెగ్యులర్గా ఏం పూజ చేస్తలేను, హెడ్ బాత్ చేయాల్సింది అవుతుంది. ముందే చలికాలం, ఈ చలికాలంలో నాకైతే నోస్ త్వరగా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అండ్ నాకు సైనస్ ప్రాబ్లం చాలా ఎక్కువే ఉంది. అండ్ అందుకనేసి నేను ఈ మధ్యలో స్వీట్ ఐటమ్స్ చేస్తలేను. అండ్ ఎందుకో నాకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో స్వీట్ ఐటమ్స్ తినాలి అంటే చాలా హెడేక్గా అనిపిస్తుంది. నేను చాలా వరకు స్పైసీనెస్ని ఇష్టపడుతున్నాను. అండ్ అందుకనేసి నేను ఈ మధ్యలో అసలు స్వీట్ ఐటమ్స్ చేస్తలేను. అండ్ ఏది చేసినా కానీ షుగర్ అనేది స్కిప్ చేసేస్తున్నాను. అంటే చాక్లెట్ తినడాలు, ఏదైనా జ్యూస్లో ఏదైనా షుగర్ అండ్ హనీ ఏదైనా కలుపుకుందామంటే నాకు అస్సలు నచ్చట్లేదు. అండ్ ఎంతసేపు స్పైసీ పచ్చళ్ళు అవే తినాలి అని అనిపిస్తుంది. అందుకనేసి నేను చాలా వరకు స్వీట్ ఐటమ్స్ని అయితే స్కిప్ చేసేసాను. అండ్ చూసారు కదా, నేనైతే ఇంకా పాయసం వండేసాక పూజ అయితే చేసేసుకున్నాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్నాను. తర్వాత ఇంట్లో నీట్గా అలంకరించేసుకొని పూజ గదిని ఇంకా అక్కడ పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసేసరికి ఆఫ్టర్నూన్ టైం అయితే అయ్యింది. ఇంకా లంచ్ ఏం చేస్తాము, ఇంకా పాయసమే తినేసాము. పాయసం తిన్న తర్వాత కాసేపు పైకి అయితే వచ్చామండి. పైకి వచ్చాక చూడండి కైట్స్ అయితే అసలు ఎండ బాగా కొడుతుంది, అసలు కనిపిస్తూనే లేదు కైట్స్ ఉన్నాయా లేవా అనేసి. కాసేపు ఇక ఎగిరిచ్చాము. ఎగిరిచ్చాక కిందికైతే వచ్చేసాను. ఒక ఫోటో అయితే యాడ్ చేస్తున్నాను. కాసేపు నేను కూడా ఎగిరించాను, నాకు చాలా ఇష్టము. వచ్చేసరికి ఫోర్ అయ్యింది. రాగానే టీ తాగి కొంతసేపు ఇక రిలాక్స్ అయితే అయ్యాను. అండ్ జ్యూసెస్ తాగుదామని అనుకున్నాను, బట్ నాకు ఎందుకో ఆ రోజు అసలు తాగబుద్ధి అవ్వలేదు. ఎందుకంటే స్వీట్ తిన్నాను కదా ఆ రోజు, స్వీట్ తింటే అసలు నేను జ్యూసే తాగను. ఎందుకో ఏదైనా చాక్లెట్స్ కూడా నేను చాలా ఇష్టంగా తినేదాన్ని. అసలు ఒక్క చాక్లెట్ తినాలంటే నాకు బోర్ కొడుతుంది, అసలు నచ్చట్లేదు ఆ చాక్లెట్స్ తినాలన్నా, అసలు ఏదైనా తినాలన్నా నాకు అవ అవ్వట్లేదు. అదే స్పైసీగా ఏది తిన్నా పోతుంది. సో అట్లా అనేసి ఇక నేను కూడా ఇంకా టీ తాగాను. రాగానే నైట్ డిన్నర్లోకి అయితే నువ్వుల చపాతీని అయితే చేస్తున్నానండి. ఈరోజు చాలా స్పెషల్ కాబట్టి భోగి రోజు నువ్వుల స్నానం అయితే చేయించాను పిల్లకి. అండ్ వాళ్ళ నాన్నకైతే నువ్వుల స్నానం అంటే నీళ్ళలో నువ్వులేసి ఇంకా మరగనిచ్చాక వాళ్ళ స్నానాలు అయితే చేసుకున్నారు. అండ్ నువ్వుల పాయసం చేశాను మార్నింగ్, బెల్లం పాయసంలో నువ్వులనైతే వేశాను. అండ్ నైట్ డిన్నర్లోకి నువ్వుల చపాతీ అయితే చేస్తున్నాను. అండ్ కర్రీ వచ్చేసి గోకరకాయ కర్రీ చేశాను. అండ్ చూసారు కదా ఎంత బాగుందో, నాకు చాలా నచ్చిందండి. ఎప్పుడు చేసినా వచ్చే టేస్ట్ కన్నా ఈసారి ఇంకా బాగా వచ్చింది. అండ్ నువ్వుల చపాతీ నాకు బాగా నచ్చింది. బట్ నువ్వులను నేను అంత తినొద్దు కాబట్టి లైట్గా నా కోసం లైట్గా చేసుకున్నాను. మా హనీకి తనకేం నచ్చలేదు, సో అలా అనేసి తనేం ఇష్టంగా తినలేదు. బట్ నేను అండ్ మా హస్బెండ్ అయితే ఈ నువ్వుల చపాతీని బాగా ఎంజాయ్ చేసాం. నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడు చేసినా జొన్న రొట్టెలు చేస్తుండే, నువ్వుల జొన్న రొట్టెలు చేస్తుండే. బట్ ఈసారి నాకు అంత ఓపిక లేకుండే అనేసి జొన్న రొట్టె స్కిప్ చేసేసాను. అండ్ నువ్వుల చపాతీ అయితే చేశాను. మంచిగా మడత చపాతీ ఒక టూ చేశాను, అలాగే నువ్వుల చపాతీ ఒక టూ చేశాను. అండ్ ఇది వచ్చేసి నాకు బాగా నచ్చింది. ఇంకోసారి చేసినా తినొచ్చు, అంత బాగుంది. పరోటా టైప్ అనిపించింది, నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా మీరు మీరు ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నారు పండగ వచ్చేసి? మేమైతే ఇక నార్మల్గా పొంగల్ రోజు ఏం చేస్తాము, ఇంకా భోగి రోజు మంచిగా పాయసం వండేసుకున్నాను. అండ్ నువ్వుల చపాతీ చేసేసుకొని తిన్నాను. అండ్ చూసారు కదా ఎంత బాగుందంటే, ఇక ఇదంతా అయిపోయాక ఇక క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే సంక్రాంతి కాబట్టి ఇక దానికోసం ఇక నీట్గా ముగ్గులు వేసుకోవడం అలాంటివి అయితే ఉంటాయి. ఇంకా నేను నెక్స్ట్ డే మార్నింగే మా అమ్మ పిలుస్తుంది వెళ్ళాలి అనేసి ఇక త్వర త్వరగా అన్ని క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. కిచెన్ యూనిట్ అంత నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఆ రోజు మార్నింగ్ తొందరగా లేచి దీపాలు పెట్టేసుకొని వెళ్ళిపోవడమే.
ఇంకా మా మమ్మీ ముందు రోజే పిలిచింది, బట్ ఎందుకంటే వెళ్ళొద్దు పున్నం వస్తుంది కాబట్టి వెళ్ళలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment. And నా వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసి.